నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉన్నారు. మరి ప్రభుత్వం వారు కానీ మరి అధికారులు కానీ అందరూ కూడా ఆ విషయంలో మరి తగినటువంటి న్యాయం చేయాలని మరి అన్ని ప్రాంతాల నుండి వచ్చినటువంటి దైవ సేవకులు మరి ఈ సమయంలో శాంతి ర్యాలీ నిర్వహించి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. మరి దేవుని సన్నిధానం మంచి సేవకుని మరి క్రైస్తవ లోకం కోల్పోయింది కాబట్టి ఆ దుఃఖంలో అందరూ కూడా ఉండి ఉన్నారు కాబట్టి ఆ కుటుంబానికి క్రైస్తవ లోకానికి ఆదరణ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. తండ్రి.
ఆ యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని బోధించినటువంటి ప్రవీణ్ పగడాల గారిని అన్యాయంగా హత్య చేశారు. అందుకు నిరసనగా ఈ రోజు మేము ర్యాలీ చేశాము. మనవంతుగా యొక్క అవనిగడ్డ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే గారిని, పోలీస్ అధికారులు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఈ యొక్క విషయంలో, పగడాల విషయంలో న్యాయం చేయాలని మేమందరం కూడా ఈ రోజు ర్యాలీ తగిన న్యాయం చేయాలని మేము కోరుతూ ముగిస్తున్నాం.
పాస్టర్ ప్రవీణ్ పగడాల అని ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక మిలీనియర్ కోటీశ్వరుడు. ఆయనకి అమెరికా దేశంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, హైదరాబాద్ లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆయన క్రైస్తవ బోధకుడు మాత్రమే కాదు, గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ఆ కరోనా టైంలో ఉత్తర భారతదేశంలో బీహార్లోను మధ్యప్రదేశ్లోను రోజుకి పన్నెండు బస్సు పద్దెనిమిది బస్సులు పెట్టి అనేక మంది పేద ప్రాంత ప్రజలకు మన ప్రాంతాల్లో ఆహార పొట్లాలు అందించినట్లుగా రోజుకి పద్దెనిమిది బస్సులు పెట్టి ప్రజలకు ఆహారం అందించినటువంటి ఒక అన్నదాతని చెప్పొచ్చు. ఆయన అనేక మంది పోషించాడు. అంత మాత్రమే కాదు, ఆయన బోధనలను జీవితాల్లో చూపించిన వ్యక్తి. ఆయన కంపెనీలో అటెండర్ మొదలుకుని మేనేజర్ వరకు కూడా అందరూ కలిసి ఒకే టేబుల్ మీద వాళ్ళు భోజనం చేసే వ్యక్తి ఆయన. ఆయన పద్దెనిమిది మంది అనాథ ఆడపిల్లలను పోషించి కొంతమంది పెళ్లిళ్ళు చేసి మంచి ఉన్నత విద్యలోకి నడిపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణం క్రైస్తవ లోకానికి ఎంతో వేదనగా ఉంది. అయితే అది సహజ మరణం అయితే దేవునికి మహిమ కలుగును గాక. ఇది హతసాక్షి అని మేము నమ్ముతున్నాం. క్రీస్తు కొరకు ఆయన చంపబడ్డాడు. ఇది తేటగా అనేక మంది సూచనలు చెప్తున్నారు, అనేక మంది విషయాలు కనబడ్డాయి. పోస్ట్ మార్టం కూడా వీడియోల్లో తీశారు. అదంతా కూడా పారదర్శకతో కూడినటువంటి న్యాయ విచారణ జరపాలి. భారత ప్రభుత్వము భారత ప్రభుత్వము ప్రతి రాష్ట్ర ప్రభుత్వము ఇందుకొరకే స్పందించవాలని క్రైస్తవ సంఘాలని ఒకే కంఠముతో ఏకీభవించి అడుగుతున్నాయి. అందుకే మధ్యాహ్నం వేళ దివి తాలూకాలో ఉన్న అవనిగడ్డ, నాగాలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల, కూచిపూడి మొవ్వ మండలాల సేవకులందరూ కూడా ఏకీభవించి సంఘీభావం తెలుస్తున్నాం. దీనికి సహకరించిన ప్రజలందరికీ కూడా, దైవజనులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. ఆయన.
సరైన న్యాయం చేయాలనేటువంటి విషయంలోనే మేము ఈ విధంగా నిలబడ్డాం. మరి అందరినీ ఇబ్బంది పెట్టడానికి కాదు, కానీ మరి పోలీసు వారు, ఇతరులు, షాపులు, రోడ్లు వారు చాలా సహకరించారు. వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రవీణ్ పగడాల గారి గురించి మాకు సమగ్ర విచారణ కావాలని మేము ఏడు మండలాల సంఘాల నాయకుల తరపున మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. సరైన విచారణ జరగాలి. పక్షపాతంగా జరుగుతూ అబద్ధ సాక్ష్యాలు ప్రవేశపెడుతూ ఒక మంచి వ్యక్తిని చెడ్డవాడని చిత్రీకరిస్తూ, మరి ఆయన ఒక శాంతి స్వభావం కలిగినటువంటి వ్యక్తి, ఆయన చనిపోవడమే కాకుండా ఆయన మీద మత సంబంధమైనటువంటి ఆరోపణలు, వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తూ క్రైస్తవ్యాన్ని కించపరుస్తున్నటువంటి క్రైస్తవ విరోధుల విషయంలో మేము ఎవ్వరికి విరోధులం కాదు. మేము కేవలము విచారణ జరిగించాలి, న్యాయం జరిగించాలని కోరుకుంటూ దివి ప్రాంత సంఘాల తరపున మేము విజ్ఞాపన చేస్తున్నాం. ప్రతి ఒక్క పాస్టర్ గారికి ఏడు మండలానికి తరలి వచ్చినటువంటి విశ్వాసులు, సేవకులందరూ కూడా ప్రభునామంలో వందనాలు చెల్లిస్తూ స్తోత్రాలు. మరి దేవునికి.
సేవకులు, క్రైస్తవ సమాజం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి న్యాయం జరగాలని, సమగ్ర విచారణ జరగాలని పాలకపక్షం, ప్రతిపక్షం, రాజకీయ నాయకులు, మానవతావాదులు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడాలని ప్రతి పార్టీకి సంబంధించిన వారు తమ గళాన్ని విప్పి ఈ మరణం పట్ల సరైన న్యాయ విచారణ జరిపించాలని కోరడం జరుగుతూ ఉన్నాం. రాజకీయ నాయకులు ఓట్లప్పుడు మాట్లాడడం కాదు, ఇలాంటి ప్రమాదాలప్పుడు స్పందించండి, అందరూ దీంట్లో చొరవ తీసుకోండి. మరి ఆ మృతికి సరైన న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. క్రైస్తవుల ఐక్యత, న్యాయం జరగాలి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి, న్యాయం జరగాలి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మను రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా,
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. నీ శరీరం దేవుని ఆలయం ఇది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకి పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము.
సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
That he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life.
తప్పనిసరిగా మనం
సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు.
యవనస్తులు యవనస్తులు దయచేసి
ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు.
మరి
మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు. మీ జత పని వారము మేము, మీ జాడలో ఇక నడిచెదము.
చూడండి, మనం
పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము.
కారణాలు వెళ్తున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై.